రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు అందించాలని, కొందరికి ఇచ్చి కొందరికి ఇవ్వకుండా ఉండరాదని మాజీ కౌన్సిలర్ సంగీత అన్నారు. గురువారం తాండూర్ మున్సిపల్ పరిధిలోని ఆటో నెంబర్ ఇరవైలో నూతనంగా అర్హులైన కొంతమంది లబ్ధిదారులకు ఆమె రేషన్ కార్డులు అందజేసింది. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ సంగీత మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు అర్హులైన వారందరికీ రేషన్ కార్డులను కేటాయించాలని డిమాండ్ చేశారు. కొంతమందికి ఇవ్వడం సబబు కాదని అన్నారు. వెంటనే మిగిలిన వారందరికీ కూడా రేషన్ కార్డు అందజేయాలని అన్నారు.
ఆ, కొత్త న్యూ రేషన్ కా ఆ, రేషన్ కార్డ్స్ రావడం జరిగింది. మరి మిగతా వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఎలిజిబుల్ పర్సన్స్, మరి వాళ్ళకు కూడా తెల్ల రేషన్ కార్డులు విడుదల చేయవలసిందిగా. మరి వాళ్ళకి ఎందుకు చేయలేదు? వాళ్ళు కూడా పేదవాళ్ళు, మళ్ళీ ఎలిజిబుల్ పర్సన్స్ కాబట్టి అందరికీ రేషన్ కార్డులు అందజేసేటట్లు చర్య తీసుకోవాలని. కొందరికి ఇవ్వడము, కొందరికి ఇవ్వకపోవడము, మరి ఇవ్వని వాళ్ళు వాళ్ళు వాళ్ళ సమస్యలు చెప్పుకుంటూ అడగడం జరిగింది. మరి మాకెందుకు రేషన్ కార్డులు రాలేవు, మరి వచ్చిన మేము కూడా ఆ, పేదవాళ్ళం కదా, మా వాళ్ళకి కూడా కొత్త ఫ్యామిలీస్ ఏర్పడడం జరిగింది, మరి న్యూ ఎన్రాల్మెంట్స్ కూడా ఉన్నాయి. ఇలాంటివి వాళ్ళు కూడా సమస్యలు చెప్పుకుంటూ వాళ్ళకు కూడా రేషన్ కార్డ్స్ విడుదల చేయాల్సిందిగా నేను ప్రభుత్వ ప్రభుత్వంతో విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికే ఆల్రెడీ చాలా డీలే అయింది, మరి ఇంకా డీలే కాకుండా లబ్ధిదారులకు అందరికీ రేషన్ కార్డు నామమాత్రంగా ఇవాళ పదిహేను ఇరవై ఇచ్చినట్టు కాకుండా అందరికీ ఎలిజిబుల్ ఉన్న అందరికీ రేషన్ కార్డ్స్ ఇవ్వవలసిందిగా. వాళ్ళు నిజంగా మా వార్డులో వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా పేదవాళ్ళు, మరి వాళ్ళకు కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వవలసిందిగా మరొకసారి ఏ, ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, ఇలా కొందరికి ఇచ్చుకుంటూ కొందరికి ఇవ్వకుండా మరి వాళ్ళను చిన్న చూపు చూ- చూడడము సరైన పద్ధతి కాదు కాబట్టి అందరికీ రేషన్ కార్డులు ఇవ్వవలసిందిగా నేను ప్రభుత్వంతో డిమాండ్ చేస్తున్నాను. ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.